ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఇక్కడ పెద్ద చెరువుకి ఇంకా ముందే వచ్చినటువంటి ఈ ప్రదేశంలో భక్తులకు మజ్జిగ, తర్వాత అరటిపళ్ళు, భోజన సదుపాయాలు అయితే చేశారనమాట.
భోజనం సూపర్ ఉంది.
అవునా? చూసిన వాళ్ళు కూడా చెప్తున్నారు భోజనం అయితే చాలా బాగుంది అనేసి. మనం కూడా పోయి తిని ఎట్లా ఏముంది అనేసి చూస్తాం రండి. పాయసము, అన్న సాంబారు, తర్వాత బోటీలు అన్నీ ఇచ్చినారనమాట. ఎట్లుంది ఏమి చూద్దాం రండి.
ఉమ్.
ఈ అడవిలో సూపర్గా ఉంది భోజనం అయితే, సూపర్గా ఉంది.
ఓకే. వడియాలు బాగున్నాయా? వడియాలు వడియాలు.
నైస్. సాంబార్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఓకే.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి భక్తాదులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ ఇస్కాన్ అనంతపురం వారిచే ప్రతి సంవత్సరం రెండు లక్షల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో భాగంగా ఇది దట్టమైన అడవి ప్రాంతము. ఇది ది ఇక్కడ పెద్ద చెరువు అటవీ ప్రాంతం ఇది. ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరము కాలినడకన రెండు లక్షల మంది భక్తాదులు వస్తూ ఉంటారు. వారందరి సౌకర్యార్థము ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. దానితో పాటు మెడికల్ క్యాంపులు కూడా ఇక్కడ మెడికల్కి సంబంధించిండేటివన్నీ ఇక్కడ ప్రొవైడ్ చేసి పెట్టాము. సో ఎంతోమంది అనంతపురము, కర్నూలు, తర్వాత నెల్లూరు జిల్లా నుంచి ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. సో కాబట్టి ఈ అన్నదాన వితరణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఆ శివుడి అనుగ్రహణ పొందాలని కోరుకుంటున్నాం. హరే కృష్ణ. ముఖ్యంగా మేము ఇస్కాన్ అనంతపురం నుంచి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. హరే కృష్ణ.
ఎప్పుడు వరకు చేస్తారు ఇది?
ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు జరుగుతుంది కార్యక్రమం.
అంటే ప్రతి సంవత్సరము శివరాత్రికి ఒక రోజు.
ప్రతి సంవత్సరము శివరాత్రికి ఏడు రోజుల మునుపు నుంచి ఇక్కడ జరుగుతుందండి.
రేపు శివరాత్రి అంటే అప్పుడు
రేపు శివరాత్రి అనగా ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళడానికి ఒక రోజు టైం పడుతుంది కాబట్టి ఆ ఒక రోజు ముందు వరకు ఇక్కడ జరుగుతుందండి.
అంటే టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా స్వామి?
Twenty four by by seven ఇక్కడ అన్నదానం జరుగుతుంది.
ఆ ఏడు రోజులు
ఏడు రోజులు జరుగుతుంది ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం. ఎన్ని సంవత్సరాల నుంచి?
అంటే గత నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఆ భగవంతుని అను అనుగ్రహం ఉంటే ఇంకా ముందు ముందు కూడా చేయడానికి ఏమీ అభ్యంతరం ఉండదు. ఆ జగన్నాథుని కృప వల్ల ప్రతి సంవత్సరం కూడా ఇలాగే రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు భక్తాదులకి అన్న వితరణ జరుగుతుందని ఆశిస్తున్నాం.